అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో, అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధాని మోదీ గారు ఇద్దరూ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మరొకసారి డబ్బుల విడుదలకు ఆమోదమైతే తెలిపారు. ఇక ఇప్పటికే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక వారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినా కూడా ఆ హామీని ఇప్పటి వరకు కూడా అమలు చేయడంలో ప్రభుత్వం అయితే ఇబ్బంది పడుతూనే ఉంది. ఇక తాజాగా మనకు ఇక కేంద్ర ప్రభుత్వం అయితే మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఏ రైతులకు డబ్బులు విడుదల చేస్తున్నారు, ఏంటి, మనకు ఏ జిల్లాల రైతులకు డబ్బులు పడతాయి అనే వివరాలు అయితే తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది, ప్రధాని మోదీ గారు ఏం చేస్తున్నారు, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోని అయితే లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి మీ ఫోన్లోనే, ఎటువంటి ఇబ్బంది లేకుండా అనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కడం మర్చిపోవద్దు. అప్పుడే ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటూ ఉండొచ్చు ఉచితంగా. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2,000 రూపాయల చొప్పున మనకు 3 విడతల్లో 6,000 రూపాయలను అయితే అందిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఈ పీఎం కిసాన్ ద్వారా దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 18 విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ 18 విడతల డబ్బులు ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి జమ అయిపోవడం జరిగింది. ఇక ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి డబ్బులు ఎవరికైనా పడకుండా ఉంటే కూడా వారికి కూడా డబ్బులు జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. అంటే ఏదైనా కారణాల చేత ఈ సంవత్సరానికి సంబంధించి, అంటే సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలు కాబట్టి ఈ సంవత్సరంలో అంటే మనకు 17, 18 రెండు విడతల డబ్బులు అయితే విడుదలైంది. ఇంకొక విడత 19వ విడత డబ్బులు విడుదలవుతే ఈ సంవత్సరానికి 3 విడతల డబ్బులు అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇక ఈ 3 విడతల్లో భాగంగా ఇప్పటికి 2 విడతల డబ్బులు అయితే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక మూడో విడత డబ్బులను అయితే విడుదల చేయాల్సి ఉంది. ఇక ఈ డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇప్పటికే మనకు 6,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి పెండింగ్ డబ్బులు ఎవరికైనా జమ కాకుండా ఉంటే ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొకసారి డబ్బుల విడుదలకు కేంద్ర ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం 17, 18 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఈ 17, 18 విడత కింద ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా 4,000 రూపాయలను విడుదలైతే చేసింది. ఇక జనవరిలో మనకు జనవరి మొదటి వారంలో 19వ విడత కింద కూడా మనకు మరొక 2,000 రూపాయలను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక 20,000 రూపాయల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వ వాటా 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వ వాటా 14,000 రూపాయలు అనమాట. మొత్తం 20,000 రూపాయలు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి 14,000 రూపాయలను కూడా ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి విడుదల చేయాల్సింది. ఇక ప్రభుత్వం ఏర్పడి 6 నెలల పాలన పూర్తయిపోయింది. ఇక ఇప్పటికే ఈ 4 నెలల బడ్జెట్ కాలానికి కూడా దాదాపు 4,500 కోట్ల రూపాయలను ఈ అన్నదాత సుఖీభవ పథకం కోసం అయితే కేటాయించడం జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం మనకు 6,000 రూపాయలను అందిస్తుంది కాబట్టి ఇక రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయల విడుదలకైతే అన్ని ఏర్పాట్లు కూడా చేస్తుంది. ఇక ఇప్పటికే ఈ డబ్బులను విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకు అనేక వాయిదాలు అయితే పడుతూ వచ్చాయి. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా తప్పకుండా రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలైతే జరగబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఇంకా ఎవరైనా సరే మిస్ అయిన వారు ఉంటే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా వెంటనే దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే ప్రకటించినటువంటి 4,500 కోట్ల రూపాయల నిధులను కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సమీకరిస్తోంది. ఈ డబ్బులు వచ్చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క నిధులు అనేది నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు తప్పకుండా దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైనా ఇంకా మిస్ అయిన వారు ఉంటే తప్పకుండా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది ఈ యొక్క పథకాల డబ్బులను విడుదల చేయడానికి. ఇక 19వ విడత కూడా జనవరిలో విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రైతులు ఎవరైనా సరే మిస్ అయిన వారంటే మీ బంధువులు కానీ స్నేహితులు కానీ మీరు ఒకసారి వారికి కూడా తెలియజేసి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకొని వారికి కూడా ఫోర్స్ చేయండి. వారు అప్పుడే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుంటారు. ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారంతా కూడా ఏం చేయాలంటే తప్పనిసరిగా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలండి. నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకోరో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బులు రావు. ఇప్పటికే మీరు గమనించుంటారు, గతంలో కూడా చాలామంది దాదాపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 80,000 మంది రైతులకైతే గతంలో డబ్బులు జమ కాలేదు. ఇక వారిలో కొద్ది గొప్ప రైతులైతే చేసుకోవడం జరిగింది ఈకేవైసీ. ఇంకా చేసుకొని వారు చాలామంది ఉన్నారని ఇప్పటికే పలుమార్లు విజ్ఞప్తి చేసినా కూడా చేసుకోలేదని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి చాలామంది ఏంటంటే అర్హత లేకపోయినా కూడా ప్రభుత్వ ఉద్యోగులు కానీ ట్యాక్స్ పేయర్లు కానీ ఇలాంటి వారులంతా కూడా మనకు యొక్క పిఎం కిసాన్ డబ్బులు తీసుకున్నారని అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారి నుంచి కూడా డబ్బులను రికవరీ చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక త్వరలోనే వారి నుంచి కూడా మనకు యొక్క పిఎం కిసాన్ ఇప్పటి వరకు మీరు 18 విడతల డబ్బులను తిరిగి చెల్లించడానికి కూడా ప్రభుత్వం నోటీసులు పంపించే అవకాశం కూడా ఉంది. కాబట్టి అర్హత ఉంటేనే అప్లై చేసుకోండి ఏ పథకానికి కానీ ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులకు ఈ విధంగా చేసుకొని మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు జాగ్రత్తగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ అర్హతలు పరిశీలించి మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంవత్సరానికి 20,000 రూపాయలనైతే అందించడం జరుగుతుంది. ఇందులో కౌలు రైతులకు వస్తుంది, అలాగే మామూలు రైతులకు కూడా వస్తుంది. కాబట్టి కౌలు రైతులు కూడా CCRC కార్డులు తీసుకుని ఈ యొక్క ప్రభుత్వ సాయాన్ని అయితే మీరు పొందొచ్చు. మీకు ప్రభుత్వం నుంచి పలు రకాలుగా సాయం అయితే అందుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి. మరింత సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ అందిస్తూనే ఉంటుంది. మరింత పథకాల ద్వారా మీరు తెలుసుకుని మీరు అప్లై చేసుకుని యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందొచ్చు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.